హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు చూద్దాం. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం కూడా కాబట్టి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది తెలుసుకుందాం. వీడియోని జాగ్రత్తగా ఎండ్ వరకు చూడండి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది, ఇంకా మీ ఆశలను కూడా విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీ శ్రీమతితో భావోద్వేగపు బ్లాక్మెయిల్, దోపిడీని మానుకోవాలి. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలు ఆడాలి అనుకుంటారు. అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కావున తగు జాగ్రత్త అవసరం. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడవచ్చు. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరులను నిరాశకు గురి చేస్తుంది. కావున మీరు మీ యొక్క స్వభావంలో, జీవితంలో కొన్ని మంచి మార్పులు చేసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గోధుమ, కాయధాన్యాలు, బెల్లం, గంజి, ఎరుపు వస్త్రాలు, కుంకుమ వంటి వస్తువులను మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు విష్ణువు లేదా శివ ఆలయంలో సూర్య భగవానుడికి సమర్పించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం, వైభవం అంతటిని అనుభవించడానికి సంసిద్ధం చేయండి. ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా వేసే మొదటి అడుగు. రియల్ ఎస్టేట్లలో పెట్టుబడి అత్యధిక లాభదాయకంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని వరీ చేసి ఆతృతకు గురి చేస్తుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. మంచి సంఘటనలు, కలత కలిగించే సంఘటనల మిశ్రమమైన రోజుగా ఇది మిమ్మల్ని అయోమయంలో పడవేసినట్లు అలసిపోయేటట్లు చేస్తుంది. ఈరోజు వానకు రొమాన్స్తో విడదీయలేని బంధం ఉంటుంది. ఈరోజు అలాంటి అద్భుత అనుభూతిని రోజంతా మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అనుభూతి చెందుతారు. మీరు ఈరోజు ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతిని తీసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం క్రాం క్రీం క్రౌం సహా భౌమాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు బాగుంది. ఆరోగ్యం, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ శక్తిని అనవసర సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించడంలో వ్యర్థం చేయకండి. దానికి బదులు ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించుకోండి. ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి. కానీ మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకున్నంతగా ప్రయోజనాలను పొందలేరు. మీరు ఎవరితో ఉంటున్నారో వారి కోసం మీరు ఎంతగా వారిని సంతోషపరచడానికి ఎంత చేసినా కూడా వారు మీ పట్ల సంతోషంగా ఉండకపోవచ్చు. సామాజిక అవరోధాలు దాటలేకపోవడం, మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గొడవకు మీ బంధువులు కారణం కావచ్చు. స్నేహితులతో ఉన్నప్పుడు మీరు హద్దులు దాటి జోకులు వేయొద్దు. ఇది మీ యొక్క స్నేహాన్ని దెబ్బతీస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం లక్ష్మీనారాయణ ఆలయాన్ని సందర్శించండి. ప్రసాదం అక్కడ ఎవరికైనా నైవేద్యం పెట్టండి. ప్రేమ జీవితం బలంగా ఉంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం కొంచెం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మితిమీరి తినటం మానేసేయండి. ఆరోగ్యంగా దృఢంగా ఉండేందుకు ఆరోగ్యపరమైన జాగ్రత్తలను చూసే హెల్త్ క్లబ్లకు వెళ్తూ ఉండండి. మీ కార్డులను బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకుకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకు లేదా షాపింగ్ మాల్కు వెళ్తారు. చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేస్తుంది. అది కాస్త చివరికి వాదనకు దారితీస్తుంది. మీకు ఈరోజు చాలా సమయం ఖాళీగా ఉంటుంది. గాలిలో మేడలు కట్టడానికి మీ యొక్క ముఖ్యమైన సందర్భాలను ఉపయోగించుకోకండి. ఏదైనా పని శ్రద్ధతో చేయుట వల్లనే వచ్చే వారంలో మీరు మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ శక్తి స్థాయి పెంచడానికి నానబెట్టిన గవద బిళ్ళల్ని తినండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగానే ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఇతరులను మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేదంటే మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించి వృధా చేస్తూ ఉంటారు. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమైపోతాయి. మీ కుటుంబం మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తారు. అందువల్ల మీరు వారికి దూరంగా ఉంటారు, తక్కువ మాట్లాడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం స్థిరమైన ఆర్థిక పరిస్థితులకు దేవత దుర్గాదేవిని దుర్గాదేవిని పూజించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం బాగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక కన్యరాశి విషయానికి వస్తే సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. ఈ రోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల వలన సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గడిస్తారు. సముద్రాల అవతల ఉండే బంధువు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది. మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి. ఎంత తీరిక లేని పనులు ఉన్నప్పటికీ మీరు గనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటారు. ఇది మీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. ఈ రోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడతారు. మిమ్మల్ని మీరు ఒత్తిడికి గురి చేసుకుంటే అది ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఏమీ చేయకుండా ఆనందాన్ని పొందుతారు మీరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పేద యువకులకు చాక్లెట్లు పంపిణీ చేయండి. మీ ప్రియుడు లేదా ప్రేయసితో మీకు మంచి సంబంధాలు ఉంటాయి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే అతిగా తినడం, ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల మానసికంగా మీరు ఎక్కువగా లావయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుండో మీరు చూస్తున్న పొదుపు మీకు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. మీకు సహాయపడేందుకు ప్రయత్నించగలగని వాళ్ళకి, పెద్ద మనుషులకు మీ ఆకాంక్షల గురించి తెలియచేయండి. మీ ప్రియమైన వారు వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో చక్కగా సమయం గడుపుతారు. ఈ రోజు మీకు ఆధ్యాత్మికతతో కూడుకొని ఉంటుంది. అంటే దేవస్థానాలు దర్శించడం లేదా దాన ధర్మాలు చేయడం, ధ్యానం చేయడం లాంటివి చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించండి, తినండి, మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ రోజు సంపద, కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం, ప్రేమ సంబంధం. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీరు యోగాతో, ధ్యానంతో రోజును ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడతారు. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటిని సంతోషాన్ని కలిగిస్తుంది. రొమాన్స్ మీ మనసును పరిపాలిస్తుంది. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికే సహాయం చేస్తాడనేది గుర్తుంచుకోవాలి. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేస్తుంది. అది నిజంగా మీకు మరుపురాందిగా మిగిలిపోతుంది. ఈ రోజు మంచి మిత్రులు మిమ్మల్ని ఎప్పటికీ వదలరు అనే విషయాన్ని ఈ రోజు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గణేష్ చాలీసాని పాడటం లేదా గణేశుడికి సంబంధించిన శ్లోకాల్ని చదవటం అనేది మీకు ఆర్థికంగా ఇబ్బంది లేకుండా చేస్తుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగం పర్వాలేదు. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ పెట్టు బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య, ఇలాంటివన్నీ వదిలేసేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి, లేదంటే మీ ధనం దొంగలించే అవకాశం ఉంటుంది. కుటుంబంతో సామాజిక గెట్ టుగెదర్లు ప్రతి ఒక్కరిని మంచి మూడ్లోకి ఉంచుతుంది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు ఉంటాయి. కేవలం మీ ప్రేమ భాగస్వామి మాత్రమే ఒకవైపు ఉంటారు. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్వివాదానికి దిగటం వల్ల మూడు మొత్తం పాడైపోతుంది. ఈ రోజు ప్రేమ, లైంగిక అనుభూతులకు సంబంధించిన విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి నైతిక ప్రవర్తనను కొనసాగించడం కోసం మంచి ఆర్థిక స్థితి పొందండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే కాఫీని ప్రత్యేకించి గుండె జబ్బు ఉన్నవారు అస్సలు తాగకండి. ఈ రోజును రెండవ భాగం అంటే మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మీకు మెరుగుపడుతుంది. దానికి సంబంధించి మీ తల్లిదండ్రులు ప్రశాంతతను కూడా పాడు చేసే అవకాశం ఉంటుంది. వారి సలహాలకు మీరు తల ఒగ్గవలసి ఉంటుంది. అందరినీ బాధించే కంటే వినయంగా ఉండటం ఎంతో మంచిది. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ఈ రోజు ముఖ్యమైన పనులకు సమయం కేటాయించకుండా అనవసరమైన పనులకు కేటాయిస్తారు. ఇది ఈ రోజును చెడగొడుతుంది. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి. వాటిని చూసి మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు మీ ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. దీనివల్ల మీ యొక్క బంధాలు మరింత దృఢపడతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం బాదం పప్పులు తినండి. అలాగే వేరుశెనగలు, శనగలు, నెయ్యితో మొదలైనవి కూడా ఈరోజు తినండి. సో మతపరమైన ఆధ్యాత్మిక ప్రదేశాల్లో పసుపు గుడ్డను అక్కడ అందించరండి, అంత మంచి జరుగుతుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురవుతూ ఉంటే మీరు గుర్తు ఉంచుకోవాల్సింది ఏంటంటే సరైన దిశగా చర్యలు, ఆలోచనలు ఉండాలి. ఈ రోజున ఎంతో హాయిని, రిలీఫ్ని ఇస్తుంది. ఈ రోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించవలసిన అప్పు మొత్తాన్ని తిరిగి ఇవ్వమని కోరుతారు. సో దీనివల్ల మీరు కొంచెం ఇబ్బంది పడతారు. తర్వాత మీకు ఆర్థిక సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. కావున అప్పు చేయకుండా ఉండటానికే ప్రయత్నించండి. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకు బోలెడిస్తుంది నేర్పించడానికి. జీవిత పాఠాలను నేర్చుకోండి. మీ ప్రేమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదా ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితపు మధురిమను ఈరోజు మీరు రెండు చేతులా తీసుకుంటారు.
సమయం ఉచితంగానే దొరుకుతుంది, కానీ అది చాలా విలువైనది. ఈరోజు మీ యొక్క పూర్తి కాని పనులను పూర్తి చేయడానికి ఈరోజు విశ్రాంతి తీసుకోనండి. అయితే ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, బలమైన ఆర్థిక పరిస్థితుల కోసం తినడానికి ముందు మీ పాదాలను కడుక్కోండి. సాధ్యమైతే తినేటప్పుడు పాదరక్షలను కూడా తొలగించి తినండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మాత్రం అద్భుతంగా ఉంది. ఇది ఇవాళ సెప్టెంబర్ ఏడు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. హరహర మహదేవ శంభో శంకర నమశివాయ. శుభమస్తు.